అంశ ఏమొచ్చిందండి? 0 వచ్చింది. ఇక్కడ 1 నుంచి 9 వరకు ఉన్నాయి, మరి 0 అంశ లేదు కదా. ఇగో 0 అంశలో ఏమని ఇచ్చారు? సేవకులని ఇచ్చారు. ఇదిగోండి 0 అంశ సేవకులు, మీ అందరికి కనబడుతుందా? అయ్యా గౌరవనీయులైన వాస్తు వ్యక్తులందరూ చూడండి, డైరెక్ట్గా ఇచ్చిన 0 సేవకులు, గౌరవనీయులైన ప్రజలు చూడండి. మరి ఇప్పుడు మనం ఒకటి ఆలోచిద్దామండి. ఇక్కడ 1 2 3 4 5 6 షడ్యాది గణన. వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? నీవు ఇచ్చిన ఆయాది గణన పేరేమిటి అని చెప్తుంది. ఆ ఆయాది గణన పేరేమిటి మీరు ఎట్లా తెలుసుకోవాలా? షడ్యాది గణన 6 అంశాలు ఒక గృహానికే ఇవ్వాలి. దశయాది గణన 10 అంశాలు, ఏకాదశయాది గణన 11 అంశాలు, షోడశయాది గణన 16 అంశాలు. ఇవి వేటి వేటికి ఇవ్వాలో వా నిర్మాణాలకే ఇవ్వాలి. కానీ ఒక గృహం నిర్మించుకోవాలంటే షడ్యాది గణననే ఇవ్వాలి.